VIZIANAGARAM జిల్లాలో శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినం సందర్భంగా ఈరోజు గురజాడ కళాక్షేత్రంలో నిర్వహించిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను తిలకించేందుకు సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, గ్రామీణ పేదరిక నిర్మూలన, ప్రవాసాంధ్రుల సాధికారిక సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్కు పూర్ణ కలశంతో ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ Telugu ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీకృష్ణ భగవానుడు మీ కుటుంబానికి ఆనందంతో, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నానని, గీతాసారంతో జీవితసారం చెప్పిన శ్రీకృష్ణ పరమాత్ముని స్మరించుకోవడం అంటే మన కర్తవ్యాన్ని మనం గుర్తు చేసుకొని ముందుకు సాగడమే అని, ఏ విషయంలో అయినా మనకు స్ఫూర్తినిచ్చే శ్రీకృష్ణ తత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ప్రతి అంశంలో మనకు విజయం సాధించవచ్చని, కృష్ణాష్టమి సందర్భంగా ఆ నీలమేఘ శ్యాముని కృపా కటాక్షం రాష్ట్రంపైన, తెలుగువారి అందరిపైన సదా ఉండాలని మనసారా కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలవలస యశస్విని, ఎమ్మెల్సీ రఘువర్మ, భక్తులు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అంటే పబ్లిక్ హాలిడేగా కృష్ణాష్టమి వేడుకలు దేశం మొత్తం మీద అలాగే ప్రపంచం మొత్తం కూడా జరుపుకుంటున్నారు. మరి అలాంటి దశగా ఈరోజు VIZIANAGARAM జిల్లాలో మన గురజాడ కళాక్షేత్రంలో త్రైత శకం ఎవరై ఆర్గనైజేషన్ ఉన్నారో వాళ్ళు ప్రతి సంవత్సరం చేస్తున్నారు. ఈరోజు మొదటిసారిగా నేను ఇక్కడ రావడం జరిగింది. అయితే ఈ త్రైత శకం ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో, త్రైత సిద్ధాంతం, అటు ఆర్గనైజేషన్ త్రైత శకం, త్రైత సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని ప్రచారం చేస్తూ ప్రతి కృష్ణాష్టమి రోజు 5 రోజులు ప్రవచనాలు చేస్తూ వీళ్ళ తాలూకు సిద్ధాంతాన్ని ప్రజలందరికీ కూడా తెలియచేయడానికి ఈ వేడుకలో భాగంగా నన్ను ఇక్కడ పిలిచినందుకు వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అది సిద్ధాంతం ఇప్పుడే తెలుసుకున్నది ఏంటంటే జీవాత్మ, ఆత్మ, పరమాత్మ ఈ మూడు కలిపి మనల్ని ఎలాగైతే ముందుకు నడిపిస్తున్నాయో వాటిని ఉద్దేశించి ఈ 5 రోజులు కూడా ప్రవచనాలు చేస్తున్నారు. ఆచార్య ప్రభోనంద యోగేశ్వర్లు వారు గత 50 సంవత్సరాలుగా దీన్ని ప్రచారం చేస్తున్నారు. దాని నిమిత్తమై ఇక్కడున్న ఆర్గనైజేషన్ ఇక్కడున్న మతాలకి అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ మానవ జనంలే. భగవద్గీత అనేది అందరూ చదువుకునే బుక్ అని వీళ్ళు ప్రవచనాలు చేస్తూ వీళ్ళ తాలూకు సిద్ధాంతాన్ని పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తూ మంచి కార్యక్రమం చేస్తున్నారు. మరి అలాంటి కార్యక్రమానికి నన్ను ఇక్కడ పిలిచి నాకు ఆశీర్వచనం కల్పించినటువంటి ఈ సంఘం అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
శ్రీకృష్ణ జన్మదిన రోజున కృష్ణాష్టమి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. విష్ణు అవతారమైన శ్రీకృష్ణుడే ఆయన. ఎందుకంటే ఈ రోజు ప్రత్యేకించి మీ అందరి ముందు ప్రతి ఏడాది నేను ఇక్కడికి రావటం, మీ అందరితో ఈ పండగ శ్రీకృష్ణుడి పుట్టినరోజున మీ అందరితో షేర్ చేసుకోవడానికి నా అదృష్టంగా భావిస్తున్నానండి. పార్టీలకి అతీతం మనందరం కూడా ఆ భగవంతుడు జగన్నాథుడు ఆయన పుట్టినరోజు మనం కలవడం చాలా అదృష్టం. అయితే శ్రీకృష్ణుడి గురించి నేను చెప్పే అంత పెద్ద వ్యక్తిని కాదు, కానీ ఆయన దగ్గర అందరం చిన్నవాళ్ళే. అదే ప్రత్యేకించి మా ఫాదర్ ఎప్పుడు రోజు నన్ను దీవిస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు మీతో ఉంటాడు, మీకు ఎప్పుడు ఆయన ధైర్యం ఇస్తారు, ఆయన ఉన్నంత వరకు మీకు ఎటువంటి కష్టం ఉండదని ఆయన ఎప్పుడు చెప్తారు. అయితే శ్రీకృష్ణుడి గురించి మనం ఒక మాట చెప్పుకోవాలి. చేసేది నేను, చేయించేది నేను, అంతా నేనే అన్న చెప్పిన ఏకైక భగవంతుడు శ్రీకృష్ణుడు. అందుకు ఏ భగవంతుడు కూడా నేను చేస్తాను, నేను ఉంటాను అని అనరు. ఒక్క భగవద్గీతలో మన శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది అది. ఎందుకంటే ఆయన ఒక పెద్ద పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారు అంటే శ్రీకృష్ణుడు. ఆయనే నడిపిస్తాడు, ఆయనే చేయిస్తాడు. మనకి ఏది ఇవ్వాలో ఆయన ఇస్తారు, ఏది చేయాలో అదే చేస్తారు. ఒక్కసారి ఆయన స్మరించుకొని జై శ్రీకృష్ణ అనుకుంటే చాలు, మనకి రావాల్సింది, మనకి పొందాల్సింది, మనకు అర్హత అయింది తప్పకుండా వస్తుంది అని భావించి మీ అందరు కూడా శ్రీకృష్ణాష్టమి రోజున అందరం బాగుండాలి. మనం వీలైతే 10 మందికి సహాయం చేయాలి, చేయించేదంతా ఆయనే శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ. మీ అందరూ కూడా నమస్కారం. Thank you, thank you.